వనస్థలిపురం కమ్మగూడ భూ వివాదంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. భూ వివాదంలో ఇరు వర్గాలు పరస్పర దాడులు చేసుకున్నారు. బస్సుల అద్దాలు ధ్వంసం చేశారు. పలు బైకులకు నిప్పు పెట్టారు ప్లాట్ ఓనర్లు. బైకులు పూర్తిగా దగ్ధమయ్యాయి. కమ్మగూడ సర్వే నెంబర్ రెండు వందల నలభైలోని పదెకరాల భూమి విషయంలో ప్లాట్ ఓనర్స్ కి పట్టదారులకు మధ్య గత కొన్ని రోజులుగా వివాదం చోటు చేసుకుంటుంది. వనస్థలిపురం కమ్మగూడ భూ వివాదంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. భూ వివాదంలో ఇరు వర్గాలు పరస్పర దాడులు చేసుకున్నారు. బస్సుల అద్దాలు ధ్వంసం చేశారు. పలు బైకులకు నిప్పు పెట్టారు ప్లాట్ ఓనర్లు. బైకులు పూర్తిగా దగ్ధమయ్యాయి. కమ్మగూడ సర్వే నెంబర్ రెండు వందల నలభైలోని పదెకరాల భూమి విషయంలో ప్లాట్ ఓనర్స్ కి పట్టదారులకు మధ్య గత కొన్ని రోజులుగా వివాదం చోటు చేసుకుంటుంది.
ఇంత కష్టపడుతున్నారు వీళ్ళు. అసలు పోలీసు వాళ్ళు ఎందుకు ఇట్లా సపోర్ట్ చేస్తలేరు?
పోతాం, లైట్ పట్ట పోతాం. ఈ సంగతి మాకు తెలియదు సార్.
ఉమ్.
నీకు
మరి ఏమని చెప్పి తీసుకొచ్చారు మిమ్మల్ని?
శాంతి అని తెచ్చింది.
ఫంక్షన్ హాల్లో పని అని చెప్పిరా? ఆ. ఎవరు తీసుకొచ్చిర్రు?
నాకు తెలియదు ఆ మేడం పేరు, మాకు తెలియదు, మాకు అసలే తెలియదు అది.
ఎక్కడి నుండి వచ్చిరమ్మా మీరు? ఏడికెళ్ళి వచ్చారు? ఏడికెళ్ళి వచ్చారు చెప్పమ్మా.
చేసుకొని బతుకుతాం సార్ మేము.
ఉమ్.
మేము అదే బతుకుతాం కానీ మాకు ఇట్లా చిక్కుదని మాకు తెలియదు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏడుంటారు మీరు?
మేము మెహదీపట్నం నుంచి వచ్చినాం సార్, భోజగుట్ట నుంచి వచ్చినాం.
ఏడ మరిపట్నోళ్ళ భోజగుట్టకెళ్ళి వచ్చినారు. ఆ. ఎంతమంది వచ్చారు?
మాకు ఇట్లా అని తెలియదు. ఎంతమంది ఉన్న గిదే మంది సార్,
ఎంతమంది వచ్చారమ్మా?
మాకు తెలియని తెలియదు. ఇట్లా
ఉమ్. మీరు అడ్డ వెనకెళ్ళి వచ్చిరా, ఇళ్ళ కాడికెళ్ళా?
ఇండ్ల కాడికి వెళ్ళి రమ్మంటే వచ్చినాం సార్.
ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
ఆ వెనుకనున్న సారు మాకు ఏం పేరో ఏమో, మేము మాకు పేరు తెలుసు.
ఏం పేరు? ఎంత ఇస్తాను తీసుకొచ్చారు?
పైసలు కూడా చెప్పలే సార్. ఈడ వచ్చి మాట్లాడదాము ఫంక్షన్ అన్నది అన్నదామా మాకు తెలియదు సార్. నిజంగా చెప్తాను, ఒట్టుకొని చెప్తాను సారు, ఇట్లా అని మాకు తెలియదు. నిజంగా చెప్తున్నాం మేము. మేము ఫంక్షన్ హాల్లో పని చేసుకొని కూలి పని చేసుకొని బతికేటోళ్ళం సార్. ఇట్లా అని మాకు తెలియదు. మీకు దండం పెడతాం, మాకేమనకు.
తాకితే.
దా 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 ఆఫీస్ కాడికి లోపల తీసుకుంటా డబ్బున. ఏ పెద్ద ఎత్తున అవుతుంది. బండ్లు గిళ్ళు తగలబెట్టుకురు, బండ్లు గిళ్ళు తగలబెట్టుకుర్రు, బండ్లు కూడా. ఏంది ఇంత పెద్ద రచ్చ చేస్తుర్రు? అవును, కొన్ని ఉండే వాళ్ళ ఆర్టీవీ.
పాపం అన్న ప్రెస్.